ధనస్సు రాశి. వ్యాపారపరంగా కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. అనేక మార్గాల ద్వారా ధన రాబడి పెరిగేందుకు మీకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగస్తులకు తోటివారి సహకారం ఉంటుంది. పై అధికారుల యొక్క ప్రోత్సాహం కూడా లభిస్తూ ఉంటుంది. మిత్రుల ద్వారా కొంత శుభవార్తను వింటారు. ప్రయాణాల లోపట మీరు ఈరోజు దూర ప్రయాణాలు వాయిదా వేసుకోండి. కొంత మీకు కలిసి వస్తుంది. కుటుంబ సభ్యుల సహకారాలు సంపూర్ణంగా లభిస్తాయి. ధనస్సు రాశి వారు ఈరోజు మహాలక్ష్మి దేవికి పచ్చటి గాజులు సమర్పించండి. లేదా లక్ష్మీ అష్టోత్తర నామావళి చదువుకొని నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.